మేడారంలో ఏర్పాటు చేసిన గిరిజన మ్యూజియం ఆకట్టుకుంటోంది. వనదేవతలైన సమ్మక్క, సారక్క జాతర ప్రతిమలతో పాటు గిరిజనుల జీవనశైలి, వారు వాడిన వస్తువులతో ఏర్పాటు చేసిన ఈ ట్రైబల్ మ్యూజియం గిరిజనుల తెగదల జీవన విధానాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. ఆ మ్యూజియం విశేషాలేంటో మీరు చూసేయండి.
ఆదివాసీల జీవన విధానమే వేరుగా ఉంటుంది. ఆధునిక సమాజానికి దూరంగా అడవుల్లో, కొండల్లో జీవించే వీరంతా దాదాపు స్థానికంగా అడవుల్లో లభించే వాటితోనే తమకు కావాల్సిన వస్తువులను తయారు చేసుకుంటారు. ముఖ్యంగా వీరు వినియోగించే పనిముట్లు అన్నీ అడవి నుంచి వచ్చినవే ఉంటాయి. మట్టి పాత్రల్లో వంట చేసుకోవడం, కర్ర బొంగుల్లో ఆహార పదార్థాలు నిల్వ ఉంచుకోవడం, గడ్డితో పేనిన తాళ్లనే వినియోగించడం, ఇలా చెప్పుకుంటే ఒకటా రెండా వందల కొద్దీ వస్తువులుంటాయి. కాలక్రమంలో వారి నుంచి ఈ వస్తువులు మాయమవుతున్నాయి. ప్రతి పల్లెకు, గూడాలకు సైతం ఆధునిక పద్ధతులు విస్తరించడంతో చాలామంది మైదాన ప్రాంతంలో వాడే వస్తువులని వినియోగిస్తున్నారు. కాలగర్భంలో కలిసిపోతున్న ఈ అరుదైన వస్తువులన్నీ సేకరించి తెలంగాణ ప్రభుత్వం Medaram జాతరలో అద్భుతమైన మ్యూజియం ఏర్పాటు చేసింది. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు ఈ అరుదైన వస్తువులను ఆసక్తిగా చూస్తున్నారు.
ఇక్కడ చూడదగిన ప్రదేశాలు అంటే మన ఆదివాసీ పురాతనమైన వస్తువులు చూడటానికి వచ్చాం. ఇప్పుడు జనరేషన్ కి కొంచెం ఇన్స్పిరేషన్ గా ఉంటుందని చూ చూడటానికి వచ్చామండి మేము. చాలా బాగుంది మ్యూజియం ఇక్కడ పెట్టినందుకు. మేము అంతకు ముందు వచ్చాం కానీ ఇక్కడ అలాంటి లేవు. ఇప్పుడైతే బాగుంది. మన ఆదివాసులు పెట్టినందుకు గౌరవ గౌరవకారం. అప్పుడు తరానికి వస్తువులు ఇప్పుడు చూపించడానికి మన ఆదివాసీలు చూపించారు. ఇప్పుడు బా చాలా బాగుంది. ఇప్పుడు జనరేషన్ కి ఇది కొంచెం బాగుంటుంది, అందరికి తెలిసేలాగా ఉంటుంది మా జనరేషన్ కి.
మేడారంలో ఐదెకరాల సువిశాల విస్తీర్ణంలో రెండు వేల పద్దెనిమిదిలో గిరిజన మ్యూజియం ఏర్పాటు చేశారు. ఆదివాసీ గిరిజన మ్యూజియంలో వందల ఏళ్ల క్రితం ఆదివాసీలు వాడిన వస్తువులు, ధరించిన దుస్తువులను చూడొచ్చు. గిరిజనుల జీవన శైలిని ప్రతిబింబించేలా ఈ మ్యూజియం రూపొందించడం విశేషం. ఇంకొంచెం ముందుకు వెళ్లగానే ఆదివాసీ గిరిజనులు వందల ఏళ్ల క్రితం వాడిన వస్తువుల దర్శనమిస్తాయి. వేట కోసం వాడిన విల్లంబులు, బాణాలు, బరిసెలు, ఇతర వేట వస్తువులు మనకు కనిపిస్తాయి. మరోవైపు పండుగ వేళల్లో ధరించే వేషధారణకు సంబంధించిన దుస్తులు, డోలు వాయిద్యాలు సైతం మ్యూజియంలో భద్రపరిచారు. అడవిలో దొరికే వివిధ రకాల చెట్లు, వాటి వేర్లను సైతం సందర్శకుల కోసం మ్యూజియంలో ఉంచారు. అంతేకాకుండా గిరిజనులు అలంకరణలో ఉపయోగించే చేతి కడియాలు, వడ్డానం, కాళ్ల కడియాలు తదితర అలంకరణ వస్తువులు ఇక్కడ కనువిందు చేస్తాయి.
సమ్మక్క సారక్క వస్తువులు అప్పుడు ఆ కాలంలో వాడిన వస్తువులు ఇప్పుడు బాగున్నాయి. మేము మంచిగా అంతా తిరిగి చూసినాం. వాళ్ళవి ఆ సమ్మక్క సారక్క మంచిగా ఉన్నాయి, బాగున్నాయి వస్తువులు అన్ని బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఆ ఆదివాసులు సుధా చాలా బాగున్నారు, మంచిగా ఉన్నారు. అవి అన్ని బాగున్నాయి ఇప్పుడు అన్ని. అప్పుడు ఎక్కడ గూడేసేది, ఇవి వేసేది, ఆ బుట్టలు అవి అన్ని బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇక మ్యూజియంలోని మొదటి అంతస్తులో పూర్తిగా ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేశారు. గిరిజనుల జీవన శైలికి సంబంధించి గిరిజనులు వంట చేసుకోవడం, అడవికి వెళ్లడం, పశువులను తీసుకెళ్లడం, వేట తదితర ఫోటోలు కనిపిస్తాయి. మరోవైపు Medaram జాతరకు సంబంధించిన వనదేవతల ఫోటోలు, గద్దెల వద్ద భక్తుల సందడితో పాటు ఎడ్ల బండ్లపై వచ్చే భక్తుల ఫోటోలు, శివశక్తుల పూనకాల ఫోటోలు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభైకి ముందు ఫోటోలు సైతం కనిపిస్తాయి.
ఇక్కడ సమ్మక్క సారలమ్మ మ్యూజియం లో వాళ్ళు ఉపయోగించిన వస్తువులు వాడినవన్నీ చాలా బాగున్నాయి. సారలమ్మ వాడిన అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు వాడిన వస్తువులు అన్ని చాలా బాగున్నాయి. ఆదివాసులు వాడిన వస్తువులు కూడా చాలా బాగున్నాయి.
ఈ మ్యూజియంలో గిరిజనుల జీవనశైలి, Medaram సమ్మక్క సారలమ్మలకు సంబంధించిన చరిత్ర ఆడియో, వీడియో రూపంలో వినిపించడానికి సైతం ఏర్పాటు చేశారు. జాతరకు వచ్చే భక్తులు ఈ మ్యూజియాన్ని సందర్శించి గిరిజనుల జీవనశైలిని తెలుసుకుంటున్నారు.